నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
మాకంటే ముందు లేస్తావు, మా తర్వాత పడుకుంటావు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే
వద్దు వద్దు, చాలు, ఇంకా చెప్పొద్దు.
సిస్టర్, సిగ్గు లేకుండా వెళ్ళి మిస్సమ్మని హెల్ప్ అడుగు.
అడిగిన తర్వాత ఓవర్ యాక్షన్ చేస్తే?
ఓవర్ యాక్షన్ చేయడం గురించి ఎవరు మాట్లాడుతున్నారో చూడండి రా.
టైం బ్యాడ్ అయితే బనానా తిన్నా పళ్ళు ఇరిగిపోతాయని అమ్మ చెప్పేది. నా టైం కొంచెం ట్రాక్ తప్పగానే నువ్వు కూడా నా మీద పంచలేస్తున్నావమ్ము.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళి మిస్సమ్మని అడుగు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. అప్పుడైనా మిస్సమ్మ మంచితనం నీకు అర్థమవుతుంది.
అక్కడ గాని తేడా గాలి అప్పుడు మీకుంటుంది చూడండి.
రండ్రా, మనం కూడా చూద్దాం రండి.
శత్రువుని సాయం అడగడం వీరురాలి లక్షణం కాదు. నో. చెయ్యి కంట్రోల్లో పెట్టుకోవడం తెలీదు, మళ్ళీ వీరత్వం ఒకటి. నీకెందుకే, పోయి అడుగుపో. ఏంటి పట్టించుకోవట్లేదు? హలో, ఏంటి పిలుస్తుంటే వినిపించడం లేదా?
ఓహో, నాతోనే మాట్లాడుతున్నావా? నేను ఇంకా అరిచి అరిచి గొంతు రాసుకుపోతే అలా సౌండ్ చేస్తున్నావేమో అనుకున్నా.
నిన్ను నీతో మాట్లాడాలి.
మాట్లాడంజు పాప, దానికి నా పర్మిషన్ దేనికి?
ఇదిగో ఈ ఎక్స్ట్రా తగ్గించుకుంటేనే బెటర్.
మిర్రర్ లో చూసుకొని చెప్పాల్సిన మాటలు నాకు చెప్తున్నావేంటి అంజలి పాప? కోపంగా ఉన్నప్పుడు ఎంత క్యూట్ గా ఉంటావో.
ముట్టుకోకు. అయినా పిలుస్తుంది నిన్నే అని నీకు తెలుసు కదా, ఎందుకు పలకలేదు?
నా పేరు కాదు కదా, అందుకే పలకలేదు.
మిస్సమ్మా,
నా పేరు అది కూడా కాదే.
అయితే ఏంటి, ఇప్పుడు నిన్ను అమ్మా అని పిలవాలా? హలో, ఊహల్లో తిరిగే ఊహాదేవి, రియాలిటీలోకి రా. నిన్ను అమ్మా అని పిలవడం ఈ జన్మలో కుదరదు. హలో, నీతో మాట్లాడడానికొచ్చా, పోట్లాడతానంటే నేను వెళ్ళిపోతా.
సరే చెప్పు.
అది అది
అడుగు అడుగు అడుగు.
కావాల్సిన సాయం ఏంటి? నేను చేయాల్సిన పనేంటి? నువ్వు నన్ను వెతుక్కుంటొచ్చినప్పుడే నాతో పని పడిందని నాకు అర్థమైంది. ఇప్పటికైనా అర్థమైందా నా హెల్ప్ నీకు అవసరం ఉంటుందని?
నేను చెప్పానా నాకు నీ హెల్ప్ కావాలని? నాకే హెల్ప్ అవసరం లేదు.
అంజు,
ఏంటి అడగకుండా వచ్చేసావు?
నాకు ఎవరి హెల్ప్ అవసరం లేదు, డైరెక్ట్ డాడ్ తోనే తేల్చుకుంటాను. తప్పకండి.
అయ్యో, పోయింది. రండి రండి రండి.
రణ్వీర్, నువ్వేంటి, నీ స్టేటస్ ఏంటి, నీ అవతారం ఏంటి? ఆప్ క్యా కర్నా చాహతే?
మనోహరిని చూడాలి సౌరవ్. శత్రువును ఓడించాలని ఇంట్లో కూర్చుంటే ఎలా? యుద్ధమైనా చెయ్యాలి, శత్రువు సామర్థ్యం తెలుసుకుని వ్యూహమైనా పన్నాలి. నా శత్రువు ఆ ఇంట్లో ఉంది, అందుకే కుదిరితే తేల్చుకుంటా, లేదంటే తెలుసుకుంటా.
రిస్క్ చేస్తున్నావు రణ్వీర్. లోపల అమరేంద్ర ఉంటాడు. నువ్వు వెళ్ళిన పని ముగించుకుని రాకపోయినా పర్వాలేదు, ఆయన కంటపడి కోరి సమస్యలు తెచ్చుకోకు.
ఠీకే.
వర్క్ విషయంలో సిన్సియారిటీ, సీరియస్నెస్ చాలా ఇంపార్టెంట్. నీకెంత ప్రెషర్ ఉంటుందో మాకు అంతే ప్రెషర్ ఉంటుంది. నేను అరుస్తుందే కనపడుతుంది, చేసేది నీకు తెలియటం లేదా? Do what I say.
Life లో ఫస్ట్ టైం అడుగు ముందుకు పడకుండా మధ్యలోనే ఆగుతుంది. అది నీ వల్లనే అమరేంద్ర.
ఎక్కడికి బుల్లెట్ ట్రైన్లో దూసుకొని వెళ్తున్నావు?
డాడీ దగ్గరికి మాట్లాడాలి.
సారుకు మూడేం బాగలేదు, తర్వాత మాట్లాడొచ్చు, వెళ్ళా.
నువ్వు భయపడుతున్నావా? నన్ను భయపెట్టాలని చూస్తున్నావా? అయినా డాడీ అంటే నాకేం భయం లేదు. మేము ఈ మధ్య చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నాం.
అయినా సరే నువ్వు సార్ దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు.
సిల్లి రాథోడ్, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటా. డాడ్.
Shut up. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఫేస్ చేసే ధైర్యం లేనప్పుడు ఎందుకు ప్రాబ్లమ్స్ ని కొని తెచ్చుకోవాలి? మీకు అర్థం అవుతుందా ఏం చేస్తున్నారు?
ఈ ధైర్యవంతురాలు ఎక్కడికి వెళ్ళింది? హలో మిస్ బుల్లి ఝాన్సీ లక్ష్మీబాయి, సార్తో ఏదో మాట్లాడతానన్నావు?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఆహా ఆహా. సారు నువ్వు ఫ్రెండ్స్ కదా, వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పు, అప్పుడు అదే గుర్తుకొస్తుంది. ఎలా?
అమ్మో ప్లీజ్ రాథోడ్, ఇప్పటికే చాలా టెన్షన్ లో ఉన్నా, ఇంకా టార్చర్ చేయకు.
ముందు ప్రాబ్లం ఏంటో చెప్పు అంజలి పాప, సొల్యూషన్ సార్ దగ్గర ఉందో లేదో నేను చెబుతా.
నిన్న స్కూల్లో చిన్న చిన్న గొడవ. ప్రిన్సిపల్ ఎవరో ఒక పేరెంట్ ని తీసుకొని స్కూల్ కి రమ్మని చెప్పింది.
అమ్మో, ఈ విషయం సారుకు చెప్పి స్కూల్కి తీసుకుని పోదామని అనుకున్నావా? సారు పనిష్మెంట్ లో పిహెచ్డి చేశారు. ఇప్పుడు గాని ఈ విషయం సారుకు తెలిస్తే నీ గతి అదో గతి అవుతుంది.
అదంతా నాకు తెలుసు రాథోడ్, సోది చెప్పకుండా సొల్యూషన్ ఏదైనా ఉంటే చెప్పు.
మిస్ అమ్మా.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం మిస్ అమ్మ. నేను అడగను, కానీ నా కోసం నువ్వు వెళ్ళి మిస్ అమ్మతో మాట్లాడతానంటే నేను ఆపను.
ఆశ దోశ అప్పడం వడ. మిస్ అమ్మని తిట్టడానికైతే బాగా మాట్లాడతావు కదా, అలాగే వెళ్ళి సాయం అడుగు.
నేను అడగను.
అంజు, స్కూల్ కి టైం అవుతుంది కదా, ఇంకా రెడీ అవ్వకుండా ఇక్కడేం చేస్తున్నావు?
రెడీ అవుతున్నాను డాడ్, మీకు గుడ్ మార్నింగ్ చెప్పడానికి వచ్చా. Good morning dad.
Rathod, త్వరగా ఫినిష్ చేయి, వెళ్దాం.
Okay sir. అమ్మో, హోల్డ్ హోల్డ్, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు?
ప్లంబర్ సార్.
ప్లంబర్వా? ఎవరు రమ్మన్నారు నిన్ను?
పెద్ద సార్ రమ్మన్నారు.
ఆ, మా పెద్ద సార్ రమ్మన్నారా? సరే సరే, లోపలికి వెళ్తే అమ్మగారు ఉంటారు, ఏమేం చేయాలో ఆవిడని అడిగి చెయ్యి.
అలాగే సార్.
ఏంటో నా ఇంట్లోనే నేను దొంగలా తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. అంతా నా తలరాత. ఏం చేద్దాం దేవుడా.
ఇదేంటి, మనో భర్త సరాసరి ఇంట్లోకి వచ్చేస్తున్నాడు. రండి రండి రండి, మనం తీసుకెళ్ళడానికి వచ్చారా? అదిగో ఆ రూమ్ లోనే ఉంది, రండి రండి చూపిస్తాను, రండి రండి రండి. అయ్యో, మీకు కావాల్సిన మనోహరి ఈ గదిలో ఉంది, ఇక్కడుంది. త్వరగా రండి రండి, త్వరగా త్వరగా తనని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి. అయ్యో, ఈ ఒక్కసారికి నా బాధ నా మాటలు ఈయనకి వినిపిస్తే బాగుండు. ఎలా అయినా మనోహరి ఎక్కడుందో ఈయనకి చెప్పాలి. సార్ సార్ సార్, మనోహరి ఇక్కడుంది, రండి రండి, ఇక్కడుంది, రండి తీసుకెళ్ళిపోండి. హలో
హలో, ఎవరు మీరు? ఎవరండి మీరు?
మనో, పంపి పంపి, మనోహరి కోసం వచ్చాడు, పంపి పంపి.
అది ప్లంబర్ని మేడం, ట్యాంక్ క్లీన్ చేయడం కోసం వచ్చాను.
ఓ అవునా? అత్తయ్య అత్తయ్య
వచ్చావా బాబు? ఏంటి ఈ మధ్య టైంకి రావటం లేదు?
ఇక నుంచి టైంకి వచ్చేస్తాం మేడం.
ఆ సరే సరే, ముందు మనోహరి గదిలో మొదలుపెట్టు బాబు, ఎక్కడికో బయటికి వెళ్ళాలంటోంది.
ఇంతకీ గది ఎటువైపు మేడం?
ఇటు ఇటు ఇటుంది.
అదిగో అటు. ఆ బాబు, ఆ గది పూర్తయ్యాక మిగతా గదులన్నీ పూర్తి చెయ్యి, తొందరగా కానివ్వాలి.
అలాగే మేడం.
ఇప్పటి వరకు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోయావు కదా, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను. మనం నా భర్తతో మూడు ముళ్ళు కట్టించుకోవాలని చూసావు, కానీ ఇప్పుడు నీ మెడలో మూడు ముళ్ళు వేసిన వాడు వచ్చేశాడు. ఇక నిన్ను ఇక్కడి నుంచి నువ్వు తిరిగి చూస్తే నా కుటుంబం కనబడనంత దూరంగా తీసుకెళ్లిపోతాడు.
హలో గోరా, కష్టపడి అమర్కి అనుమానం రాకుండా అస్థికలున్న లాకర్ నంబర్ కనుక్కున్నాను.
<laughs> నిజమా? <laughs> అయితే ఆ అస్థికలు వాళ్ళు నదిలో కలిపే ముందే ఎలాగైనా మనం చేజెక్కించుకోవాలి.
తొందర ఏం లేదు, అస్థికల్ని గంగలో కలపాలని నిర్ణయించుకున్నారు. అప్పటిదాకా అక్కడే ఉంటాయి. మనం అస్థికల్ని తీసుకొని దాని ప్లేస్లో వేరే అస్థికల్ని పెట్టేస్తే మూడో కంటికి తెలియకుండా పనైపోతుంది.
సరే అయితే నేను అక్కడికే వస్తా. నువ్వు లోపలికి వెళ్ళి ఆ అస్థికలు తీసుకొచ్చి నాకివ్వు. ఇక ఆత్మ ఎప్పటికీ నీకు అడ్డు రాకుండా <laughs> నేను చేస్తా.
ఆత్మనే కాదు, నువ్వు నా కోసం ఇంకొక అడ్డును కూడా తొలగించాలి.
ఎవర్ని?
నా మొగ్గుణ్ణి.
వచ్చేసా మనోహరి.
వాడు ఎప్పుడు ఎక్కడి నుంచి ఎటువైపు నుంచి వచ్చి దాడి చేస్తాడో తెలియక పిచ్చి పడుతుంది. వాడు బ్రతికుండగా నేను ఎప్పటికీ వాడి నుంచి తప్పించుకోలేను. అడుగడుగునా అడ్డుపడి నన్ను ఒక్క అడుగు కూడా ముందుకు వేయనివ్వడం లేదు. వాడు అడ్డు తొలగిస్తే కానీ నేను అమర్ వైపు అడుగులు వేయలేను.
అస్థికల సంగతి చూసి తర్వాత నీ మొగుడు సంగతి చూస్తా.
సరే.
ఆ
హే, ఎవరు నువ్వు? లోపలికి ఎందుకు వచ్చావు?
శుభ్రం చేయటానికొచ్చా. ఆలస్యం అయితే ప్రాణాలకే ప్రమాదం. అదే మేడం, ప్లంబింగ్ వర్క్ వచ్చాను. క్లీనింగ్ చేయకపోతే పాడైపోతుందని చెప్తున్నాను.
నువ్వా? వాష్రూమ్ అటుంది, వెళ్ళు. ఆ నేను బయలుదేరుతున్నాను. సరే, అక్కడే కలుద్దాం, వస్తున్నాను.
మిస్ అయ్యావు మనోహరి. అడుగు దూరంలో ఉన్నా ఎందుకు ఆగానో తెలుసా? నాకు కావాల్సింది నీ ప్రాణం కాదు కాబట్టి. నువ్వు చేసిన తప్పులకి నువ్వు నా కళ్ల ముందే శిక్ష అనుభవించే వరకు నిన్నేమీ చెయ్యను. నువ్వు ఎంతో కష్టపడి కట్టుకున్న ఈ చిన్న కోటని కూల్చి నీ కలలని మట్టిలో కలిసేలా చేసి అప్పుడు అప్పుడు నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్తా.
ఏమైంది మిషమా, మనోహరమ్మ గారిని అలా చూస్తున్నావు?
మనోహరి మంచితనం అనే ముసుగు వెనక దాగుండి ఈసారి తను చేస్తున్న ప్లానింగ్ గురించి ఆలోచిస్తున్నా. ఏదో ప్లాన్ చేస్తుంది రాథోడ్.